అందరికీ నమస్కారం. Greater Hyderabad G H M C, Greater Hyderabad Municipal Corporation త్వరలోనే హైదరాబాద్ గ్రేటర్ సిటీ కార్పొరేషన్గా మారబోతుంది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ త్వరలో హైదరాబాద్ గ్రేటర్ సిటీ కార్పొరేషన్గా మారబోతుంది. జీహెచ్ఎంసీ ఇక హెచ్జిసిసిగా మారబోతుంది. ఈ మార్పు ద్వారా పాలన మరియు అభివృద్ధి మరింత సమర్థవంతంగా చేయడమే లక్ష్యంగా నగర అభివృద్ధికి మరిన్ని అవకాశాలు తెచ్చిపెడుతుందని ఆశిస్తున్నారు. గ్రేటర్ హైదరాబాద్ సిటీ కార్పొరేషన్ పరిధి నగరాన్ని మరీ దాని పరిసర ప్రాంతాలను కవర్ చేస్తుంది. ఇది ఇప్పటికే ఉన్న జీహెచ్ఎంసీ పరిధిని మరింత విస్తరించి నగర అభివృద్ధి మరియు మౌలిక సదుపాయాలను మెరుగుపరచడానికి ఏర్పాటు చేయబడుతుంది. జీహెచ్ఎంసీ పరిధిలోని ఏడు కార్పొరేషన్లు, పరిసరాల్లోని ఏడు కార్పొరేషన్లు మరియు ముప్పై మున్సిపాలిటీలను ఈ హైదరాబాద్ గ్రేటర్ సిటీ కార్పొరేషన్లోకి కలుపుకొని మెగా సిటీగా మారబోతుంది. జీహెచ్ఎంసీ రెండు వేల ఏడులో ఆవిర్భవించినప్పుడు ఇరవై నాలుగు సర్కిళ్ళు, ఆరు జోన్లుగా ఉండేది. దీని ప్రధాన కర్తవ్యాలు రోడ్లు, పారిశుద్ధ్యం, నీటి సరఫరా, మురుగునీటి నిర్వహణ, ప్రజారోగ్యం, విద్యుత్, ఉద్యానవనాలు మొదలైనవి. ఈ సంస్థకు మేయర్, డిప్యూటీ మేయర్ మరియు కార్పొరేటర్లతో కూడిన పాలక మండలి ఉంటుంది. జీహెచ్ఎంసీ పరిధి పెంపు ఈ మున్సిపాలిటీ కార్పొరేషన్ల విలీనం ద్వారా నగరం వేగంగా అభివృద్ధి చెందుతుంది. మౌలిక సదుపాయాలు కూడా మెరుగుపడటానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇందులో ముఖ్యంగా హైదరాబాద్ గ్రేటర్ సిటీ కార్పొరేషన్ హెచ్జిసిసిలో ఏడు కార్పొరేషన్లు ఉండబోతున్నాయి. ముఖ్యంగా నిజాంపేట్ కార్పొరేషన్, అలాగే Boduppal corporation, Peerzadiguda corporation, Meerpet corporation, Badangpet corporation, Bandlaguda Jagir corporation, Jawahar Nagar కార్పొరేషన్లు, ఇలా ఏడు కార్పొరేషన్లు ఇందులో ఉంటున్నాయి. అలాగే ముప్పై మున్సిపాలిటీలు ఈ హెచ్జిసిసిలో, హైదరాబాద్ గ్రేటర్ సిటీ కార్పొరేషన్లో ఉంటాయి. ముఖ్యంగా పెద్ద అంబర్పేట్ municipality, Ibrahimpatnam municipality, Jalpally municipality, Shadnagar municipality, Turkayamjal municipality, Manikonda municipality, Narsingi municipality, Adibatla municipality, Shankarpally municipality, Tukkuguda municipality, Medchal municipality. ఈ తుక్కుగూడ, పెద్దంబర్పేట్, ఇబ్రాహీంపట్నం, జల్పల్లి, షాద్నగర్, శంషాబాద్, తుర్కయాంజాల్, మణికొండ, నార్సింగి, ఆదిబట్ల, శంకర్పల్లి, తుక్కుగూడ వరకు ఆర్ఆర్ డిస్టిక్లోని మున్సిపాలిటీలు మనకు ఇందులో ఉంటున్నాయి. తర్వాత మేడ్చల్ మల్కాజ్గిరిలోని డిస్టిక్స్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేడ్చల్, దమ్మాయిగూడ, నాగారం, పోచారం మున్సిపాలిటీ, ఘట్కేసర్, గుండ్ల పోచంపల్లి, తూంకుంట మున్సిపాలిటీ, కొంపల్లి, దుండిగల్ మున్సిపాలిటీ. ఇవి కూడా ఇవన్నీ మేడ్చల్ మల్కాజ్గిరిలోని మున్సిపాలిటీస్గా ఉంటాయి. అలాగే యాదాద్రి భువనగిరి డిస్టిక్లోని మున్సిపాలిటీస్ ఏవైతే హెచ్జిసిసిలో కలవబోతున్నాయో అవి Bhuvanagiri municipality, Choutuppal municipality, Pochampally municipality. Sangareddy డిస్టిక్కి సంబంధించిన మున్సిపాలిటీలు హైదరాబాద్ గ్రేటర్ సిటీ కార్పొరేషన్లో ఏవేవి ఉంటున్నాయంటే సంగారెడ్డి మున్సిపాలిటీ, బొల్లారం మున్సిపాలిటీ, తెల్లాపూర్, అమీన్పూర్, చీర్యాల. ఇవి సంగారెడ్డి డిస్టిక్కి సంబంధించినవి. అలాగే చివరిలో మెదక్ డిస్టిక్కి సంబంధించినవి రెండు మున్సిపాలిటీస్ ఉన్నాయి, తూప్రాన్ మున్సిపాలిటీ, నర్సాపూర్ మున్సిపాలిటీ. ఇలా ఏడు కార్పొరేషన్లు, ముప్పై మున్సిపాలిటీలు కలుపుకొని ఒక పెద్ద నగరంగా హైదరాబాద్ మారబోతుంది. ఈ ఏడు కార్పొరేషన్లు ముప్పై మున్సిపాలిటీతో ఒక గ్రేటర్ సిటీగా మారబోతుంది. హైదరాబాద్ గ్రేటర్ సిటీ కార్పొరేషన్ ఏర్పడి అద్భుతమైన ఫలితాలు మనం చూడబోతున్నాం. బంగ్లాగూడ జాగీర్, ఆదిబట్ల, ఇబ్రాహిం ఇప్పుడు మనం పైన తెలుసుకున్నట్టు విధంగా ఒకసారి మరొకసారి తెలుసుకుందాం. నిజాంపేట్, బోడుప్పల్, ఫిర్జాదిగూడ, మీర్పేట్, బడంగ్పేట్, బంగ్లాగూడ జాగీర్, జవహర్ నగర్ కార్పొరేషన్లు, పెద్దంబర్పేట్, ఇబ్రహీంపట్నం, జల్పల్లి, షాద్నగర్, శంషాబాద్, తుర్కయాంజాల్, మణికొండ, నార్సింగి, ఆదిబట్ల, శంకర్పల్లి, తుక్కుగూడ, మేడ్చల్, దమ్మాయిగూడ, నాగారం, పోచారం, ఘట్కేసర్, గుండ్లపోచంపల్లి, తూముకుంట, కొంపల్లి, దుండిగల్, భువనగిరి, చౌటుప్పల్, పోచంపల్లి, సంగారెడ్డి, బొల్లారం, తెల్లాపూర్, అమీన్పూర్, చీర్యాల, తూప్రాన్, నర్సాపూర్. ఇలా ఏడు కార్పొరేషన్లు, మూడు మున్సిపాల్ ముప్పై మున్సిపాలిటీలు కలుపుకొని హైదరాబాద్ గ్రేటర్ సిటీ కార్పొరేషన్గా రూపొందుతుంది. ముఖ్యంగా హైదరాబాద్ జిహెచ్ఎంసిని ఒక్కసారి దాని చరిత్రను తెలుసుకుంటే పంతొమ్మిది వందల ముప్పై మూడు పంతొమ్మిది వందల ముప్పై మూడులో చాదర్ఘాట్ మున్సిపాలిటీ మరియు హైదరాబాద్ మున్సిపాలిటీలు కలుపుకొని హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్గా ఏర్పడింది. అంతకుముందు పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో హైదరాబాద్ బోర్డు, చాదర్ఘా చాదర్ఘాట్ బోర్డు అనే రెండు మున్సిపాలిటీలు మున్సిపల్ కమిషనర్ అంటే పోలీస్ కమిషనర్ బల్దియాయి కోత్వాల్ అనే ఆఫీసర్ మెయింటైన్ చేసేవారు. దాని తర్వాత అప్పట్లో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో యాభై ఐదు కిలోమీటర్ల చదరపు కిలోమీటర్ల ఉండే ఏరియాతో మూడు లక్షల యాభై వేల జనాభాతో ఏర్పడింది. దాని తర్వాత పంతొమ్మిది వందల ముప్పై మూడులో చాదర్ఘాట్ మున్సిపాలిటీ మరియు హైదరాబాద్ మున్సా మున్సిపాలిటీలు కలిపి హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్గా ఏర్పడ్డాయి. దాని తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జూబ్లీ హిల్స్ మరియు బంజారా హిల్స్ కార్పొరేషన్లు మున్సిపాలిటీ జూబ్లీ హిల్స్ మున్సిపాలిటీగా మారాయి. పంతొమ్మిది వందల నలభై ఐదులో సికింద్రాబాద్ మున్సిపాలిటీ ఏర్పడింది. పంతొమ్మిది వందల యాభైలో Jubilee Hills municipality, Hyderabad municipality కలిపి ఒక కార్ప కార్పొరేషన్గా ఏర్పడ్డాయి. పంతొమ్మిది వందల యాభైలో సికింద్రాబాద్ని కూడా మున్సిపాలిటీని కూడా కార్పొరేషన్గా మార్చారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో ఎంసిహెచ్ అంటే హైదరాబాద్ సికింద్రాబాద్ని కలుపుకొని మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ హైదరాబాద్గా తీర్చిదిద్దారు. ఇందులో తొంభై నాలుగు డివిజన్స్తో ఇది ఏర్పడింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తొంభై నాలుగు డివిజన్స్తో ఉన్న ఎంసీహెచ్ని వంద డివిజన్లకు మార్చారు. మరియు రెండు వేల ఏడు రెండు వేల ఏడులో జిహెచ్ఎంసిహెచ్ని కాస్త మున్సిపల్ కార్పొరేషన్ హైదరాబాద్ని కాస్త జిహెచ్ఎంసిగా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్గా దీన్ని మార్చబడింది. అప్పుడు ఆరు వందల యాభై కిలోమీటర్ చదరపు కిలోమీటర్లతో పన్నెండు మున్సిపాలిటీలు, ఎనిమిది గ్రామ పంచాయతీలతో నూట యాభై డివిజన్స్తో జిహెచ్ఎంసి ఏర్పడింది. ఇప్పుడు H G C C greater Hydra Hyderabad greater city corporation అనేది వేగంగా నగరాన్ని అభివృద్ధి చెందడానికి వీలైతే ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ జోన్లుగా కార్పొరేషన్లుగా విభజించవచ్చు. లేదా ఇవన్నిటిని కలుపుకొని ఒకే వేదిక ద్వారా హెచ్జిసిసి అనే హైదరాబాద్ గ్రేటర్ సిటీ కార్పొరేషన్గా రూపొందే అవకాశం కూడా ఉంది.
ఇప్పుడున్న హైదరాబాద్ వేగంగా విస్తరిస్తూ నగరం నలుమూలలా కూడా వృద్ధి చెందుతోంది. ఒకవైపు IT సెక్టారే కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టారే కానీ, రియల్ ఎస్టేట్ సెక్టారే కానీ, అలాగే మనకు ఇన్ఫ్రాస్ట్రక్చరే కానీ మరియు నివాస యోగ్య స్థలాలు కూడా నగర శివారులలో వేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. ప్రపంచంలోనే మన భారతదేశంలో మరియు ప్రపంచంలోనే మేటి సిటీగా హైదరాబాద్ రూపొందడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. భౌగోళికంగా, వాతావరణం ప్రకారంగా కూడా ఇది బెస్ట్ సిటీగా మరియు అందరూ కూడా ఇక్కడ వచ్చి, భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ నివసించడానికి చక్కటి వాతావరణం మరియు రోడ్లు, వసతులు కూడా నిర్మించడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. హైదరాబాద్ సిటీ ఒక గ్లోబల్ సిటీగా మారే అవకాశం ఎంతగానో ఉంది. భారత్ మాతాకి జై.
అందరికీ నమస్కారం.